Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భేతాళ కథల సిరీస్లో భ్రష్టుడు అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని మరొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల ఎంతో అద్భుతమైనది. కానీ ఎంతో కార్యదీక్ష కలవారు కూడా తీరని అపజయం కలిగే సందర్భంలో పశ్చాత్తాపడ్డం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ప్రతాపవర్మ కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఉదయగిరి ప్రాంతంలో ప్రతాపవర్మ అనే రాజవంశపు యువకుడు ఉండేవాడు. ఆ కాలంలో ఉదయగిరి రాజ్యం సుభిక్షంగా ఉండేది కాదు. దేశమంతా పర్వతమయం కావడం చేత వ్యవసాయం చాలా తక్కువగా ఉండేది. అక్కడి కొండలపై జీవించే ప్రజలు చాలా పేదవారు, కానీ అపారమైన ధైర్య సాహసాలు, ధర్మబుద్ధి కలవారు. ఈ పేద ప్రజలతో పాటు కొద్దిమంది సంపన్నులు కూడా ఉండేవారు. ప్రతాపవర్మ తండ్రి పూర్వాచారపరాయణుడు. ఆయనకి కులాభిమానం కూడా హెచ్చుగా ఉంది. ప్రతాపుడు ఆయనకు రెండో కుమారుడు. ఆయన పెద్ద కుమారుడు రెండు మూడేళ్ల పాటు దేశ సంచారం చేసి రావడానికి వెళ్ళాడు. అతనికి హేమ అని ఒక ఐదేళ్ల కుమార్తె ఉండేది. ప్రతాపుడి తండ్రి ఇంట అనేక మంది బానిసలుండేవారు. వారంతా కొండజాతి వారే. ఆ బానిసల్లో ఒక స్త్రీని ప్రతాపుడు ప్రేమించాడు. ఆమెను పెళ్లాడే ఉద్దేశంతో ప్రతాపుడు తండ్రి అనుమతి కోరాడు. తండ్రి ఈ ఈ మాట విని మండిపడ్డాడు. నువ్వు ఒక బానిసని పెళ్లాడి నాకు కోడలుగా తీసుకురావడం నేను ఎంతమాత్రం ఒప్పుకోను. అలాంటి కులహీనమైన పని చేస్తే నిన్ను బహిష్కరిస్తాను అన్నాడాయన. ఎన్నడూ తండ్రిగా గట్టిగా మాట్లాడని ప్రతాపుడు ఈసారి ఆయనతో పోట్లాడి ఇంటి నుంచి వెళ్ళిపోయి తాను ప్రేమించిన స్త్రీని పెళ్లాడి కొండలలో నివసించసాగాడు. వీడు ఈనాటి నుంచి నా కొడుకు కాదు, వీడిక్కడికి వస్తే పరాయివాడిలా చూడండి అని ప్రతాపుడి తండ్రి తన ఇంటి నౌకర్లకు ఉత్తర్విచ్చాడు. మరోవైపు బానిసని చేసుకున్న ప్రతాపుడు ఏమాత్రం సుఖపడలేదు. రాచరికంలో పుట్టి పెరిగిన అతనికి కొండజాతి వాళ్ల జీవితం జీవించడం చాలా కష్టమైంది. అతని ఆచారాలు వేరు, అతని భార్య ఆచారాలు వేరు. ఆమె ఇప్పుడు తన వారి మధ్య ఉంటున్న కారణంగా ప్రతాపుడి మర్యాదలను, ఆచారాలను అవహేళనగా చూడసాగింది. ఈ జీవితం నుంచి తప్పించుకునేందుకు గాను ప్రతాపుడు సైన్యంలో యోధుడిగా చేరాడు. ఉదయగిరిపైకి పరిసర రాజు ఒకడు దండెత్తి వచ్చాడు. యుద్ధం జరిగింది. ఉదయగిరి ఉదయగిరి సైన్యాలతో పాటు కొండముఠాలు కూడా పోరాడాయి. కానీ యుద్ధంలో ఉదయగిరి ఓడిపోయింది. ఉదయగిరిలో ఉండే సంపన్నులందరూ ఓటమిని ఒప్పుకొని కొత్త రాజుకు లొంగిపోయారు. కొండజాతుల వాళ్ళు మట్టుకు లొంగిపోలేదు. వాళ్ళు స్వతంత్రం ప్రకటించి తమ కొండరాజ్యంలోకి వచ్చిన బలాలన్నిటినీ యుద్ధంలో ఎదిరించసాగారు. ఇప్పుడు వారికి దోపిడీలు చేయడం తప్ప మరొక బతుకు తెరువు లేదు. ప్రతాపుడు యుద్ధంలో ఉదయగిరి సైనికులతో కలిసి పోరాడాడు.
ఉదయగిరి ఓడిపోయి శత్రురాజుతో సంధి జరగగానే అతను తన తండ్రి వద్దకు వెళ్ళాడు. నాన్నగారు, నన్ను క్షమించండి, జరిగిన దానికి నేను ఎంతో పశ్చాత్తాపడుతున్నాను. నన్ను మళ్ళీ మీ కొడుకుగా స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. తండ్రి దానికి ససేమిరా అన్నాడు. నువ్వు నా కొడుకువు కాదు, నా ఇంట నీకు స్థానం లేదు. నువ్వు వచ్చిన పని అయిపోతే నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు. నీతో నాకు మాట్లాడేందుకు ఏమీ లేదు అని ఆయన నిష్కర్షగా చెప్పేశాడు. ఆయనకు ఎదురు చెప్పే సాహసం ఎవరికీ లేదు. ఐదేళ్ల పిల్ల హేమ మాత్రం ప్రతాపుణ్ణి వాటేసుకొని, బాబాయ్ నువ్వు వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు అన్నది. తాతయ్య నన్ను వెళ్ళిపోమంటున్నారు, ఎలా ఉండేదమ్మా అని ప్రతాపుడు అడిగాడు. హేమ తన తాత వద్దకు వెళ్ళి తన పినతండ్రిని వెళ్ళనివ్వద్దని ఎంతో బతిమాలింది, ఏడ్చింది. కానీ ముసలాయన తన పట్టు విడవలేదు. ప్రతాపుడు కొండల్లోకి తిరిగి వెళ్ళిపోయాడు. కొండముఠాల వాళ్ళు అతన్ని ఎంతో ఆదరించి తమ నాయకుడిగా ఉండమని కోరారు. అతను కూడా అందుకు సమ్మతించాడు. ప్రతాపుడు నాయకత్వం వహించాక కొండ బందిపోటు ప్రతాపం పది రెట్లు పెరిగినట్టయింది. దీనికి కారణం ఏంటంటే ప్రతాపుడు యుద్ధతంత్రం తెలిసినవాడు. అది కొండజాతి వారికి తెలియదు. అదీకాక మామూలు సైనికుల కంటే ఈ కొండజాతి వారిలో ధైర్యం, నిజాయితీ, క్రమశిక్షణ ఎక్కువ. వారు తమ నాయకుడి కోసం ప్రాణాలు అర్పించమన్నా సంకోచించకుండా అర్పిస్తారు. అతను పెట్టిన నియమాలను ప్రాణం పోయినా ఉల్లంఘించరు. నేను మీకోసం నా జీవితాన్ని అంకితం చేస్తాను, కానీ మీకు భవిష్యత్తు లేదని తెలుసుకోండి. మనం ధనికులను దోపిడీ చేస్తే గానీ బతకలేం. అందుచేత వారు మనల్ని క్రూర మృగాల్ని వేటాడినట్టు వేటాడతారు. మనం ఈ కొండలు దాటిపోతే ఎందుకు పనికిరాం. మిగిలిన ప్రపంచమంతా వారి పక్షాన ఉంటుంది. మనం ఇప్పుడే లొంగిపోయినట్లయితే ఏ బానిస బతుకో బతుకుతూ బలుసాకైనా తినవచ్చు. కానీ స్వాతంత్రం కోసం పోరాటం సాగిస్తే చివరకు రాసి ఉంది సర్వనాశనమే. అందుచేత స్వాతంత్రం కోసం చచ్చిపోవడమో బానిసలుగా బతికి ఉండడమో ముందే నిశ్చయించుకోండి అని ప్రతాపుడు తన అనుచరులను హెచ్చరించాడు. కొండజాతి వారు పోరాటానికే నిశ్చయించారు. చివరి వరకు వారి పోరాటానికి తాను నాయకత్వం వహిస్తానని ప్రతాపుడు అందరి ఎదుట ప్రమాణం చేశాడు. అది మొదలుకొని కొండబందిపోటు పేరు వింటే ఉదయగిరి ప్రాంతాల వారందరికీ సింహస్వప్నమైంది. వారు ఎక్కడ దాగి ఉంటారో, ఎప్పుడు ఎక్కడ వచ్చిపడి దోపిడీలు చేస్తారో ఎవ్వరికీ తెలియదు. ఎన్ని దోపిడీలు జరిగినా దొంగలు కంటికి కూడా కనపడేవారు కాదు. పరిస్థితులు ఇలా ఉండడం వల్ల ఆ కొండల మధ్య ప్రయాణం చేయడానికి ఉదయగిరి ప్రజలు భయపడేవారు. ఉదయగిరిపై యుద్ధానికి వచ్చిన సేనల్లో విజయవర్మ అనే ఒక యోధుడున్నాడు. యుద్ధం ముగిసిన కొంతకాలానికి అతను తన స్వదేశానికి బయలుదేరాడు. అతని వెంట ఒక నౌకరు ఉన్నాడు. అతను ఉదయగిరి నుంచి బయలుదేరేటప్పుడు కొండల మధ్య ప్రాంతానికి వెళ్ళవద్దని హెచ్చరించి అతను వెళ్ళవలసిన దారి కూడా చెప్పాడు. విజయుడు గుర్తులు చూసుకుంటూ కొంత దూరం వెళ్ళాక దారి తప్పాడు. సూర్యాస్తమయం కాకముందే అతనికి ఒక గ్రామం తగలవలసింది, అది తగలలేదు. దానికి తోడు మసక చీకటితో పాటు పొగమంచు కొండలను, అటవీ ప్రాంతాన్ని చుట్టేసింది. కొద్దిసేపట్లోనే చీకటి ముంచుకు వచ్చింది.
విజయుడు తన నౌకరుతో, ఎక్కడ ఒక్క చిన్న కుటీరం కనపడినా ఈ రాత్రికి అక్కడ మజిలీ చేసేద్దాం. ఎక్కడైనా దీపపు వెలుగు కనిపిస్తుందేమో నువ్వు కూడా శ్రద్ధగా చూడు అన్నాడు. చీకటి పడ్డాక ఒక జాముసేపు వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. ఎక్కడా వారికి నరసంచారం అనేదే కనిపించలేదు. చివరికి నౌకరు, అయ్యగారు, ఆ కనిపించేది దీపం కాదా అన్నాడు. పొగమంచులో నుంచి వారికి అస్పష్టంగా ఒక చిన్న వెలుగు కనబడింది. అక్కడ మనుషులుంటారన్న ఉద్దేశంతో వారు వేగంగా నడిచి ఆ దీపం కనిపించిన దిక్కుగా వెళ్ళి చాలాసేపటికి ఒక ఎత్తైన కొండ దిగువకు చేరుకున్నారు. ఆ కొండ అతి విచిత్రంగా ఉంది. దాని పార్శ్వం గోడలాగా నిటారుగా ఉంది. ఆ పార్శ్వంలో ఒక గుహ లాంటిది ఉంది. ఆ గుహలో నుంచే వెలుగు వస్తుంది. గుహలాగా ఉన్న ఆ కొండ పార్శ్వాన్ని ఎక్కి గుహను చేరుకోవడం మనుష్య మాత్రుడికి ఏమాత్రం సాధ్యమయ్యే పని కాదు. అయినా ఆ గుహలో మనుషులు ఉండి తీరాలి. ఆ మనుషులు బందిపోట్లు అయినప్పటికీ ఆ రాత్రికి వారిని ఆశ్రయించక తప్పదు. అందుచేత విజయుడు ఎలుగెత్తి కేకబెట్టాడు. నిజానికి ఆ గుహలో ఉంటుంది కొండ బందిపోట్లే. అది చాలా విశాలమైన గుహ, శాఖోపశాఖలు గలది. అందులో అనేక మంది సుఖంగా నివసించడానికి చోటు ఉండడమే కాకుండా ఆహార ధాన్యాలు అనేక మాసాలు సరిపడా నిల్వ చేసుకునేందుకు కూడా చోటు ఉంది. ప్రతాపుడు కూడా ఆ గుహలోనే ఉంటున్నాడు. విజయుడు పెట్టిన కేకలు విని కొండవాళ్లు గుహలో నుంచి తొంగి చూశారు. వారు తాటి నిచ్చెన ఒకటి దించి, మీ గుర్రాలను కింద వదిలేసి నిచ్చెన ఎక్కిరండి, వాటికేమీ ఆపద జరగదు అన్నారు. ఆ గుర్రాలు మళ్లీ తమ కంట పడతాయని గాని, తాము తిరిగి ప్రాణాలతో ఆ గుహ నుంచి బయటపడతామని గాని అట్టే నమ్మకం లేకపోయినా విజయుడు ధైర్యంగా తన నౌకరుతో పాటు గుహలోకి ఎక్కి వచ్చాడు. గుహలో వారికి మంచి భోజనం, పడుకోవడానికి మెత్తలు దొరికాయి. వారిని ఎవరూ ఎటువంటి ప్రశ్నలు వెయ్యలేదు. తెల్లవారుజామున ప్రతాపుడు వచ్చి విజయుడితో, మీరు బయలుదేరటానికి వేళయింది, మీ గుర్రాలకు దానా కూడా పెట్టాం, మీకు దారి చూపడానికి నేను కొంత దూరం వస్తాను అన్నాడు. నిన్న రాత్రి మీరు మాకిచ్చిన ఆతిథ్యాన్ని నేను ఎన్నటికీ మరవలేను అని విజయుడు ప్రతాపుడికి తన కృతజ్ఞత తెలుపుకున్నాడు. తర్వాత అతను అతని నౌకరు కొండ దిగి వచ్చి గుర్రాల మీద బయలుదేరారు. ప్రతాపుడు వారిని ఒక కోసు దూరం సాగనంపి వారు వెళ్ళవలసిన మార్గం చూపించాడు. విజయుడు అతనితో, మీరెవరు? ఈ గుహలో ఎందుకుంటున్నారు? ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఎలా అమరుతున్నాయి అని అడిగాడు. మేము కొండబందిపోటు వాళ్ళం. మమ్మల్ని గురించి మీరు అనేక వార్తలు వినే ఉంటారు. అందులో కొన్ని అబద్ధమని ఇప్పటికే మీరు గ్రహించి ఉంటారు. నేను వీళ్లకు నాయకుణ్ణి. కానీ నేను కొండజాతి వాణ్ణి కాదు. నేను ఒక రాజవంశం వాణ్ణే. కానీ పరిస్థితుల ప్రోద్బలం చేత వీరికి నాయకుణ్ణి అయ్యాను. ప్రస్తుతానికి మా జీవితం సుఖంగానే సాగిపోతుంది. కానీ ఇలా ఎంతకాలమో జరగదు, నాకు తెలుసు. మా ఆఖరి రోజులు సమీపించినప్పుడు నేను మీకోసం కబురు చేస్తాను. నా కోరిక మన్నించి తమరు నన్ను చూడ్డానికి రావాలి అన్నాడు ప్రతాపుడు.
కొన్ని సంవత్సరాలు గలి గడిచాయి. బందిపోటును ఎలాగైనా నిర్మూలించకపోతే లాభం లేదని ఉదయగిరికి వారు పక్కలో బల్యంగా ఉన్నారని రాజుగారికి విజ్ఞాపనలు వెళ్ళాయి. రాజుగారు కొంత సైన్యాన్ని ఉదయగిరి కొండల్లోకి పంపారు. ఆ సైన్యం వెంట విజయుడు కూడా ఉన్నాడు. సైన్యాలు దెబ్బతిన్నప్పటికీ బందిపోటు చివరికి చుట్టుముట్టబడింది. భయంకరమైన ఆఖరి పోరాటంలో ప్రతాపుడు తీవ్రంగా గాయపడి దొరికిపోయాడు. ఎక్కువ మంది కొండ కొండజాతి వాళ్ళు తమ స్వేచ్ఛ కోసం ప్రాణాలు వదిలారు. కొద్దిమంది మట్టుకు ప్రాణాలతో దొరికారు. ఎవరో యుద్ధ ఖైదీ తన కోసం కబురు చేసినట్టు విని విజయుడు అతన్ని చూడ్డానికి వెళ్ళాడు. మొదట్లో అతడు ప్రతాపుణ్ణి గుర్తించలేదు. పన్నెండేళ్ల కాలంలో ప్రతాపుడు చాలా మారిపోయాడు. అదీకాక ప్రతాపుడు ఇంతకాలం ఈ బందిపోటు వాళ్లకు విశ్వాసంగా నాయకుడిగా ఉంటాడని విజయుడు ఏమాత్రం అనుకోలేదు. ఏనాడో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడని అనుకున్నాడు. ప్రతాపుడు విజయుడితో ఈసారి తన నిజమైన కథ మొత్తం చెప్పి, నేను నిశ్చింతగా ప్రాణం వదులుతున్నాను. మా తండ్రి గారి ఇంట నా కోసం విచారించేవారు హేమ తప్ప మరెవరూ లేరు. నా జీవితం సఫలమైందని, నాకు ఎవరి మీద, ఆఖరికి మా నాన్నగారి మీద ఎలాంటి ఈర్ష్య లేకుండా చనిపోయానని, నా కోసం దుఃఖించవద్దని హేమతో చెప్పి నా నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం హేమకివ్వండి అంటూ తన వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి విజయుడికిచ్చాడు. విజయుడు ఈ ఉంగరాన్ని తీసుకుపోయి హేమకిచ్చాడు. తరువాత హేమ విజయుణ్ణి వివాహమాడింది. వారిద్దరూ తరచూ ప్రతాపుడి గురించి మాట్లాడుకొని ఎంతో సంతృప్తి చెందేవారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ప్రతాపవర్మ స్వభావం ఎలాంటిది? అతను ఒక బానిస అమ్మాయి కోసం తన కులానికి ఎందుకు వెలి అయ్యాడు? వెలి అయిన వాడు తిరిగి తండ్రికి క్షమాపణ ఎందుకు చెప్పుకున్నాడు? తన భార్యతో సుఖం లేనందువల్ల అతను చేసిన పనికి పశ్చాత్తాపడ్డాడా? పశ్చాత్తాపడితే తిరిగి కొండజాతి వాళ్ల వద్దకు వెళ్ళి వారికి నాయకత్వం ఎందుకు వహించాడు? తన తండ్రి తన క్షమాపణ స్వీకరించలేదన్న కోపంతోనా? అలా అయితే అతను చనిపోయేటప్పుడు తనకు ఎవరిపైనా ఎలాంటి ఈర్ష్య లేదని ఎందుకు అన్నాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావంటే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రతాపుడు తాను చేసిన ఏ పనికి పశ్చాత్తాపడలేదు. అతని స్వభావం ధర్మం కోసం జీవితాన్ని దారిపోసే స్వభావం. తాను ప్రేమించిన మనిషిని పెళ్లాడడం ధర్మమని పెళ్లాడాడు. తన దేశాన్ని రక్షించుకునేందుకు శత్రువుతో యుద్ధం చేయడం ధర్మం అనుకుని యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో తన పక్షం ఓడిపోగానే తిరిగి తన తండ్రితో రాజీ పడడం ధర్మం అనుకొని క్షమాపణ చెప్పుకున్నాడు. అందువల్ల లాభం లేకపోగా స్వతంత్రం కోసం పోరాడే కొండజాతి వాళ్ళ పోరాటాన్ని బలపరచడం ధర్మం అనుకొని వారికి నాయకత్వం వహించాడు. అతను తన జీవితంలో సుఖాన్ని, ఆనందాన్ని ఆశించలేదు. అందుచేతనే తనను సుఖపెట్టలేకపోయిన తన భార్యపైన, తన క్షమాపణను నిరాకరించిన తన తన తండ్రిపైన అతనికి ఈర్ష్య కలగలేదు. తాను ధర్మం అనుకున్న దానికోసం తుది వరకు పోరాడి ప్రాణాలు వదిలాడు. కనుక అతను తన జీవితం సఫలమైందని అనుకున్నాడు. రాజుకు ఈ విధంగా తిరిగి మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ మీరు దీనికి ముందు బేతాళ కథలు కూడా వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను పైన కార్డ్స్లోను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దాదాపు ఒక యాభై కథల వరకు ఉంటాయి. మీరు ఓపికన్నప్పుడు వింటూ ఉండండి. Thank you friends.